కాన్పూర్కు చెందిన 11వ తరగతి విద్యార్థి Yuvraj Gupta National Aeronautics and Space Administration నాసాకు చెమటలు పట్టించాడు. ఏకంగా నాసా అధికారిక మెయిల్ ఐడి హ్యాక్ అయ్యే బగ్ కనిపెట్టి వాళ్లకు పంపించాడు. దీంతో నాసా తొలుత కంగారు పడినా ఆ కుర్రాడి మేధస్సుకు ఫిదా అయిపోయింది. యువరాజ్కు హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు కల్పించింది. చాలా మంది సైబర్ నిపుణులు గుర్తించలేని వాటిని గుర్తించినందుకు యువరాజును నాసా ఈ విధంగా గౌరవించింది. ఈ కుర్రాడు నాసా వెబ్సైట్లో తీవ్రమైన భద్రతా లోపాన్ని కనుగొన్నాడు. దీని ద్వారా నాసా అధికారిక ఈమెయిల్ ఐడి హ్యాక్ అయ్యే ప్రమాదం ఉందని, ఎవరైనా నాసా ఈమెయిల్ చిరునామాను ఉపయోగించి నకిలీ సందేశాలను పంపవచ్చని తేల్చాడు. 16 ఏళ్ల యువరాజ్ సరస్వతి విద్యామందిర్ ఇంటర్ కాలేజ్లో 11వ తరగతి చదువుతున్నాడు. పేద కుటుంబంలో జన్మించినప్పటికీ సైబర్ సెక్యూరిటీలో మంచి నాలెడ్జ్ సంపాదించాడు. 10వ తరగతిలో 79.4 పాయింట్లు సాధించాడు. యూట్యూబ్, ఆన్లైన్ కోర్సులు, పుస్తకాల ద్వారా హ్యాకింగ్ నేర్చుకున్నాడు. అతను ఇటీవల నాసా బగ్ బౌంటీ కార్యక్రమంలో పాల్గొన్నాడు. నాసా పేరుతో నకిలీ ఈమెయిళ్లను పంపడానికి అనుమతించే బగ్ను కనుగొన్నాడు. దాదాపు 2 వారాల నిరంతర ప్రయత్నం తర్వాత యువరాజ్ పూర్తి నివేదికను తయారు చేసి వీడియోతో పాటు నాసాకు పంపాడు. ఇది మాత్రమే కాదు, అతను నకిలీ ఈమెయిల్స్, గోప్య సమాచారాన్ని పొందిన లోపాల గురించి కూడా సమాచారం పొందాడు. భారతదేశానికి చెందిన ఒక చిన్న పిల్లవాడు సాధించిన విజయానికి నాసా ఆశ్చర్యపోయింది. యువరాజ్ 6వ తరగతిలో ఉన్నప్పుడు వైఫై పాస్వర్డ్ను హ్యాక్ చేయడానికి ప్రయత్నించినప్పటి నుంచి సైబర్ సెక్యూరిటీపై ఆసక్తి పెంచుకున్నాడు. అలా అలా ఈ రంగంలో తనను తాను నిమగ్నం చేసుకున్నాడు. 2024లో అతను సోషల్ మీడియా ద్వారా సైబర్ సెక్యూరిటీ కంపెనీ వ్యవస్థాపకుడితో కనెక్ట్ అయ్యాడు. సైబర్ నేరాలను ఎదుర్కోవడంలో దేశవ్యాప్తంగా పోలీసు అధికారులకు శిక్షణ ఇచ్చే అవకాశం కూడా యువరాజ్కు లభించింది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ యువరాజ్ కుటుంబం అతనికి అండగా నిలిచింది. తన సోదరి స్కాలర్షిప్, తండ్రి సహాయంతో అతను ఒక ల్యాప్టాప్ కొని దానితో తన నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నాడు.